నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. madanapalle నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోటి రూపాయల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. దీపావళి పండుగ సందర్భంగా పండుగ సామాగ్రి కొనుగోలుదారులతో కిక్కిరిసిన madanapalle ప్రధాన రహదారులు. మిషన్ కాంపౌండ్, టిప్పు సుల్తాన్ మైదానంలో ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణాల వద్ద పెద్ద సంఖ్యలో టపాకాయలు కొనుగోలు చేస్తున్న ప్రజలు. madanapalle నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోటి రూపాయల చెక్కులను స్వయంగా బాధితుల ఇంటికెళ్లి అందజేశారు. నేడు madanapalle నియోజకవర్గంలోని ముప్పై రెండు మంది లబ్ధిదారులకు కోటి రూపాయల చెక్కులను ఎమ్మెల్యే అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దీపావళి పండుగకు ఒకరోజు ముందుగా వారికి చెక్కులు అందజేయడం జరిగిందన్నారు. పేద ప్రజల కష్టాలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి నిదర్శనమని అన్నారు. madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆరు కోట్ల రూపాయలకు పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధితులకు అందించడం జరిగిందన్నారు. madanapalle ప్రజలందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం.
మెల్లిగా మెల్లిగా బాలు, లైటింగ్ లేదు.
చెక్కినప్పుడు తీసుకోవాలి. అమ్మ అమ్మ రండి అమ్మ, అమ్మ రండి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
చెక్కు ఇక్కడ ఏదైతే ఎన్బిఆర్ లేఅవుట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఆయన ఇంటికే తీసుకుని వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఆయన చెక్ ఇవ్వడం జరుగుతుంది.
రండన్న నాయకులంతా రండన్న, రండన్న నాయకులంతా రండన్న. లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం. జై బాబు, బాబు.
ఈరోజు ఏదైతే మన కొత్తిండ్లు ప్రాంతంలో ఉన్న స్వామి గారు లక్ష్మణరావు గారికి ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు బిల్లులు నా దగ్గర ఇవ్వడం జరిగింది. అదే బిల్లులు గాను ఈరోజు ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రూపాయలు చెక్కు తీసుకుని వచ్చి లక్ష్మణరావు స్వామి గారు, మా గుడి ఆలయ స్వామి గారు, స్వామి గారి ఇంట్లోనే ఆయన చేతికే ఈ కుటుంబ సమక్షంలో ఇవ్వడం జరిగింది జరిగింది. ఇది ఏదైతే ఆరోగ్యరీత్యా ప్రైవేట్ హాస్పిటల్లో వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు, ఇది వచ్చే డబ్బులు కాదు. కాకపోతే నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత సీఎంఆర్ఎఫ్లో నేను తీసుకుని వచ్చి చెక్ రూపంగా ఆయన ఇంటికి రేపే బ్యాంక్ వేసుకుని డ్రా చేసుకోవచ్చు. సరే,
గారికి మా యొక్క అందరికీ పార్టీ కార్య అందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదం తెలుపుతున్నాను. పులహారం తినండి అమ్మా.
గిరన్న చూడన్న.
ఆడే ఉన్నా గిరి.
ప్రతిష్టతి మహదైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛితాఫలసిద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయతాఫలసిద్ధి.
రమాదేవి గారికి సిఎంఆర్ఎఫ్లో యాభై ఒక్క వెయ్యి ఎనభై ఏడు రూపాయలు చెక్ తీసుకుని వచ్చి ఇంట్లో ఇవ్వడం జరిగింది. పెద్ద ఆమె చేతికి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది జరుగుతూ ఉన్నది. ఈరోజు దాదాపు దీపావళి పండుగ ముందు రోజున కోటి రూ కోటి రూపాయల చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టాము. ఈరోజు దాదాపు ముప్పై రెండు చెక్కులు పూర్తిగా ప్రజలకు అందజేస్తూ సకాలంలో పండగ ముందు అడ్వాన్స్గా పండగకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ దీపావళి ఆఫర్గా ఏదైతే ఆరోగ్యరీత్యా వాళ్ళ డబ్బులు అవి వచ్చేవి కాదు, నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా నా బాధ్యతగా నా కాన్స్టిట్యున్సీ ప్రజల అవసరాలు వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా కాపాడే బాధ్యత నాది. అదే క్రమంగా ఒక కోటి రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈరోజు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది.
దీపావళి పండుగ సందర్భంగా ఎక్కడ చూసినా పండుగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా బాణసంచా మోత వినపడుతోంది. madanapalle మిషన్ కాంపౌండ్ టిప్పు సుల్తాన్ మైదానాల నందు ప్రతి ఏడాదిలానే టపాకాయల దుకాణాలను తెరవడం జరిగింది. దీపావళి పండుగ సందర్భంగా madanapalle ప్రభుత్వ అధికారులు టపాకాయలు విక్రయించడానికి పట్టణంలోని మిషన్ కాంపౌండ్ టిప్పు సుల్తాన్ మైదానాల నందు దుకాణాల ఏర్పాటుకు అనుమతులు ఇవ్వడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి దుకాణాలు ఎక్కువగానే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంతో పోలిస్తే టపాకాయల దుకాణాలు ఎక్కువగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొత్తగా గ్రీన్ క్రాకర్స్ అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. గతంతో పోలిస్తే తక్కువ ధరకే టపాకాయలు అందుబాటులో ఉన్నాయని, కావున ప్రజలు టపాకాయలు కొనుగోలు చేసి దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవాలని కోరారు. అదేవిధంగా Bengaluru bus stand, Chittoor bus stand, R R వీధి, నెహ్రూ బజార్ ప్రాంతాల్లో పండుగ సామాగ్రి విక్రయదారులు, కొనుగోలుదారులతో కిటకిటలాడింది. పట్టణంలో ఎక్కడ చూసినా ట్రాఫిక్ స్తంభించింది.
చూస్తా ఉంటా.
మిషన్ తీసుకొస్తున్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు వంద రూపాయలు మాత్రమే. దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొస్తున్నారు.
Madanapalle taluka police station వద్ద నెలకొన్న దారి సమస్య గురించి ఎస్పీతో మాట్లాడి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని తాలూకా పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు నిర్మించిన గోడపై ప్రజల అభ్యర్థన మేరకు ఎమ్మెల్యే వెళ్లి పరిశీలించారు. ఈ గోడ నిర్మాణం కారణంగా బెంగళూరు రోడ్డులోకి వెళ్లాలంటే చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ మార్గంలో రాకపోకలు సాగిస్తున్నామని, ఇప్పుడు పోలీసులు గోడ నిర్మించడంతో రాకపోకలు నిలిచిపోయాయని ఎమ్మెల్యే స్పందించి సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే స్పందిస్తూ జిల్లా ఎస్పీతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఇది వాళ్ళకి యాక్చువల్గా దారి ఆట వరకు ఉండాలన్నా, వాళ్ళు ఇక్కడ బ్లాక్ చేసేదానికి కూడా లేదు. ఎందుకంటే దారి వదులుకోవాలి, ఆ పక్క క్వార్టర్స్ ఉన్నాయి కదా.
చేస్తామా?
ఇప్పుడు వాళ్ళకి కూడా ఆట వరకు రోడ్డు కావాల్సిందేనా?
రాత్రి పూట ఇక్కడ బస్సులు దిగి ఇండ్లకు వచ్చేది.
నా పిల్లలు స్కూల్కి పోవాలన్నా, ఆరోగ్య మాతకు కానీ, నెహ్రూ స్కూల్కి కానీ, దేనికి పోవాలన్నా.
ఏదన్నా ఒక ఇల్లు ఖాళీ చేయాలన్నా, ఏదన్నా ఒక లోడ్ ఇసుక తెచ్చుకోవాలన్నా ఈ సందుల్లో కుదరదు.
ప్లస్ ఈడున్న ఈ ట్రాఫిక్ అంతా ఇక్కడ వెళ్ళిపోతారన్నా. ఇప్పుడు ఏమవుతుంది ఈ ట్రాఫిక్ రెండు
బీట్ కానిస్టేబుల్స్ కూడా నైట్ టైము ఎక్కడ తిరుక్కొని ఇలానే వచ్చి వెళ్ళేవాళ్ళు. ఇంకా ఇది డెడ్ ఎండ్ అయిపోయిందంటే కూడా మనకు ఇండ్లకు సేఫ్టీ ఉండదు, వాళ్ళకు.
ఇప్పుడు వీళ్ళు కానిస్టేబుల్ చాలా మంది ఉన్నారు నా వీధుల్లో జాబులు చేసేవాళ్ళు.
వర్క్ నాన్ స్టాండర్డ్ వర్క్ చూడండి, ఒక ఆమె వచ్చి మధ్యలో బయట బయట తన్నేసింది. చూడండి, ఒకసారి విజిట్ చేయండి మీరు. మీరు ఆ కాంట్రాక్ట్ తీసుకుని ఈరోజు ఏదైతే మన రాటకొండ వీధి, అమ్మినేని వీధి, అదేవిధంగా వన్ టౌన్ వెనక భాగము, ఇది కనెక్టివిటీ రోడ్. ఇది రెగ్యులర్గా ప్రజల కోసము. దీంట్లో పోలీస్ ఇప్పుడు డిఎస్పి ఆఫీస్ ఇప్పుడు వస్తుందని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోడ్ క్లోజ్ చేశారు. బట్ టౌన్ ప్లానింగ్లో కూడా ఈ రోడ్ ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తప్పకుండా ఎస్పీ గారితో మాట్లాడి ఇది శాశ్వత పరిష్కారం చేయడానికి మాట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రోడ్స్ ఇప్పుడు చాలా గ్రా మన ఊర్లకు గ్రామాలకు చాలా అవసరం ఉంది. దానికి ఫస్ట్ ప్రయారిటీ పెట్టాలి. ప్రజా సౌకర్యమే ప్రభుత్వ సౌకర్యం కింద తీసుకుని మనం పనిచేయాలి చెప్పి ఆ విధంగా తప్పకుండా దీనికి ఎస్పీ గారితో మాట్లాడి పరిష్కారం చేస్తాం.
ఎస్టిమేషన్
నెల్లూరు కలెక్టర్ బాగున్నారుగా?
అదే అడిగిన కాంట్రాక్టర్ అనేది ఇంకా ఎస్టిమేషన్ ఉంది రోడ్డుకు, ఇవన్నీ అయిపోయినాయి. ఈ రోడ్డు
ఎవరు కాంట్రాక్టర్?
ఆంధ్రప్రదేశ్ నందు జనగణనతో పాటు కులగణన శాస్త్రీయంగా జరగాలని దక్షిణ భారతదేశ ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టపరమైన రిజర్వేషన్ అమలు కోసం నోడల్ మానిటరింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని, ప్రైవేట్ రంగంలో నడిపే అన్ని సంస్థల్లో రిజర్వేషన్ అమలు చేసి ఆర్టీఐ యాక్ట్ పరిధిలోకి తేవాలని కోరారు. ఇంకా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
చిన్న చితక ఓబీసీలు అంటే చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటా కాయ కష్టం చేసుకునే వాళ్ళు పైకి రావాలి. శాస్త్రీయబద్ధంగా అంటే ఉదయం ఆరు గంటలకు అధికారిని పంపించండి. ఈరోజు మీరు పెన్షన్లు ఏ విధంగా ఇస్తున్నారో దాన్ని స్ఫూర్తి తీసుకోండి. తెల్లారి ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు మొదలు పెట్టండి. మధ్యాహ్నం అంతా వాళ్ళకి సెలవు ఇవ్వండి అధికారికి. సాయంకాలం ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ప్రతి ఒక్క గ్రామాల్లోని అదేవిధంగా పట్టణంలో కానీ శాస్త్రీయబద్ధంగా ఈ విధంగా చేస్తే నిజమైన బీసీ జన గణాంకాలు బయట వస్తాయి. అంతేకాకుండా గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఒక ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన గొప్ప నాయకుడు, సాధారణమైన వ్యక్తి, ఎటువంటి కుల ఇది లేకపోయినా మూడు సార్లు ప్రధానమంత్రి కావడం అంటే ఓబీసీలుగా గర్వకారణంగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటాం. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్రంలో ఇరవై ఏడు మందికి కేంద్ర మంత్రి పదవులు కేటాయించిన జనతా పార్టీకి, ఎన్డీఏ కూటమికే అదేవిధంగా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాను రాను దేశమంతా ఓబీసీల మయమైనాడు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కానీ చాలా చక్కగా బీసీల పట్ల అభిమానం, అపేక్షతో నామినేటెడ్ పోస్టులో కానీ, అదేవిధంగా డైరెక్టర్ పోస్టులో కానీ ఇతర వారికి బీసీలకు అత్యధిక ప్రాముఖ్యత ఇస్తున్నారు. అదే స్ఫూర్తితో ఎన్డీఏ కూటమికి ఇక్కడ కానీ తెలంగాణ త్వరలో అతి త్వరలో స్థానిక సంస్థలకు ముందే దయచేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT మంత్రి నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు కానీ అతి త్వరలోనే శాస్త్రీయబద్ధంగా ఈ జనగణాంకాలు జరిగితే జనగణాంకాలతో పాటు పక్కన బీసీ గణ అనేది ఒక కాలం ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్క బీసీ సోదరుడు తన సబ్ క్యాస్ట్ ఏది అనేది కానీ బయటపడిపోతుంది. కాబట్టి మీ ద్వారా మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కానీ మరిన్ని బీసీల మీద, ఓబీసీల మీద నా వంతు నేను సహాయ సహకారాలు చేస్తానని తెలియజేసుకుంటాను. అదేవిధంగా గత ఈ నెల పన్నెండో తారీఖున జరిగినప్పుడు జనరల్ బాడీ మీటింగ్ జరిగింది, South India O B C general body. దీనికి ముఖ్య అతిథులుగా బీదా మస్తాన్ రావు గారు, రాజ్యసభ సభ్యులు, ఎంపీ గారు, అదేవిధంగా పాకా సత్యనారాయణ గారు ఎంపీలు, బీజేపీ పార్టీ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా సాగర్ రాయక ఉత్తర భారతదేశం గుజరాత్ నుంచి వచ్చినారు, అదేవిధంగా Goa ex deputy C M Chandrababu Kavlekar గారు పాల్గొన్నారు. వీరితో పాటు కర్ణాటక రాష్ట్రంలో నుంచి కానీ అన్ని కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. Karnataka, Tamil Nadu, Telangana and Goa and Kerala. So వీరందరి సమిష్టిలో అందరినీ క్రోడీకరించి ఒక జనరల్ బాడీ అనేది ఏర్పాటు చేసినారు. ఈ జనరల్ బాడీలో అధ్యక్షుడిగా ఎన్నో కులాలున్నా నేను గతంలో చేసిన బీసీల అభివృద్ధి కానీ, ఇతర కులాల అభివృద్ధి కానీ, ఇతర కులాల రాజకీయ ప్రయోజనాలు కానీ ఈ విధంగా నన్ను పరిగణలో తీసుకొని గౌరవనీయులైన బీసీల నాయకుడైన ఆర్ కృష్ణయ్య గారు, తప్పకుండా నువ్వు జాతీయ స్థాయిలో పనిచేసినావు కాబట్టి దక్షిణ భారతదేశంలో బీసీలు ఇప్పుడు రెండు రాష్ట్రాలకి గత కొద్ది సంవత్సరాల నుంచి తమిళనాడు కానీ ఇట్లా కర్ణాటక కానీ బీసీ ముఖ్యమంత్రులు పనిచేశారు. ఇదే స్ఫూర్తితో ఇదే రాజకీయ నువ్వు తేవాలంటే తక్షణ నువ్వు దక్షిణ భారతదేశానికి ఓబీసీ అధ్యక్షుడిగా అన్న ప్రపోజ్ చేస్తే దాన్ని పైన చెప్పిన ప్రముఖులందరూ దాన్ని బలపరిచినారు. బలపరిచి దాంతోపాటు కొద్దిగా కార్యవర్గాన్ని కానీ ఏర్పాటు చేశారు. ఈ కార్యవర్గంతో ఉండే వాళ్ళని మీకు వినిపిస్తాను.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ఠ గోదావరిలో జీఎస్టీ వేడుకలు వినూత్నంగా నిర్వహించారు. సుమారు వంద పడవలతో నర్సాపురం నుంచి రాజలంక వరకు మత్స్యకారులతో కలిసి పడవల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర కార్మిక మంత్రి సుభాష్, ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్లు పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపుతో మత్స్యకారుల వేటకు వినియోగించే వలలు, ఇతర పనిముట్లు ధర ఏ మేరకు తగ్గాయన్న దానిపై అవగాహన కల్పిస్తూ పడవలపై ముందుకు సాగారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో, రాష్ట్రంలో ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలు ఉన్నాయన్నారు. జీఎస్టీ తగ్గింపుతో మత్స్యకారుల జీవితాల్లో కొత్త వెలుగులు రావడం ఖాయమన్నారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ గూగుల్ విశాఖకు రావడంతో సుమారు రెండు లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు దక్కాయన్నారు. నర్సాపురం తీరంలో కూటమి హయాంలోనే హార్బర్ నిర్మిస్తామని ప్రభుత్వ విప్ నాయకర్ చెప్పారు.
ఐదు శాతం తగ్గించిన దాంట్లో ఇంజిన్ విషయంలో ఇరవై వేలు వరకు ఒక మత్స్యకారుడికి, సాధారణ మత్స్యకారుడికి లాభం చేకూరుతుంది సార్. దీనివల్ల మత్స్యకారు యొక్క జీవితాలు ఆర్థికంగా బలపోతాయని తమకు తెలియజేసుకుంటున్నాను సార్.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పుత్తూరు రామరాజు గారు మాట్లాడతారు.
జిల్లా మత్స్య సహకార సంఘాల అధ్యక్షులు మైలు వసంతరావు గారిని మాట్లాడవలసింది కోరు.
మన ప్రభుత్వ ఇప్పు బొమ్మడిన నాయకుడి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కానీ
అందరూ కూడా అంటే వారి జీవన విధానం కొనసాగించే విధానాన్ని మరి ఆ రోజు టూ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చాయన మరి ప్రతి ఒక్క
Thank you. ఉంచాను.
Thank you sir.
అక్కర్లేదు, అక్కర్లేదు.
కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి నాలుగు వందల డెబ్బై కోట్లతో ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. మీరు కేంద్రం దృష్టిలో పెట్టి ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిఎఫ్ తిప్ప గ్రామంలో కూడా హార్బర్ అవుతాయి కనుక చుట్టుపక్కల గ్రామాలు కూడా, ఎందుకంటే నరసాపురం బాగా వెనకబడిన నియోజకవర్గం, ఇక్కడ ఆర్థికంగా వనరులు లేని నియోజకవర్గం, ఇక్కడ హార్బర్ వస్తాయి కనుక ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఇక్కడ యువతకు ఉపాధి వస్తుంది, అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ అవుద్ది. దానికి మీరు అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. సందర్భంగా.
బాబు పడవలు బోట్లు మొత్తం అన్ని రావాలి పట్టు కూడా.
ఈ రోజు లిక్కర్ మీద కూడా అనేక అభియోగాలు చేస్తా ఉన్నారు. చిన్న పిల్లోడిని అడిగినా సరే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మద్యం తాగితే మరణం అని గత ఐదేళ్లలో పూర్తి ప్రచారంలో ఉండి ఇక్కడ సాటర్డే సండే వీకెండ్స్ లో ఇక్కడ యువత అంతా కూడా హైదరాబాద్ వెళ్ళేవారు మద్యం కోసం. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కల్తీ మందు ఇచ్చి ఇక్కడ గంజాయి అందుబాటులోకి తెచ్చి ఐదేళ్లు నిరుద్యోగుల్ని దొంగలోకి తొక్కి ఒక డేటా ఒక జాబ్ మేళా కూడా నిర్వహించకుండా, అలాగే డిఎస్సి ఒక డిఎస్సి లేకుండా నిరుద్యోగులతో ఆటలాడుకున్నారు, వాళ్ళ ఆరోగ్యాలతో ఆటలాడుకున్నారు. అలాగే మందుకు బానిసైన వాళ్ళు చాలా మంది చనిపోయారు. ఈ రోజున ప్రముఖ బ్రాండ్లన్నీ కూడా ఆంధ్రాలో దొరుకుతూ ఉన్నాయి. అంత అలాగే తొంభై తొమ్మిది రూపాయలకే ఈ యొక్క మద్యం అందుబాటులోకి తీసుకురావటం వల్ల ఎవరి ఆరోగ్యం అందరి ఆరోగ్యం చేతుల్లో ఉంది. అలాగే నాటుసారా కూడా ఎక్కడ విజృంభించకుండా అరికట్టగలిగాం. అది ఇంకా ఏదైతే ఈ విష ప్రచారాలు చేసి పదకొండు సీట్లు పరిమితం అయ్యారో మళ్ళీ వాళ్ళు కనీసం ప్రతిపక్ష హోదా రావటం కూడా సాధ్యపడిన విషయం అని వాళ్ళకి తెలిసింది. ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తుడిచిపెట్టుకోవటం ఖాయం.
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కె రామాపురంలో అరవై లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాయచోటి పట్టణంలో ఇరవై కోట్లతో రహదారుల నిర్మాణానికి ప్రణాళిక రూపొందించామని అన్నారు. వరద ముప్పు ప్రాంతాలు, శివారు కాలనీలో సిమెంట్ రోడ్లు నిర్మిస్తామన్నారు. పట్టణంలో ఆక్రమణకు గురైన ప్రభుత్వం భూములు గుర్తించేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తాగునీటి సమస్య పరిష్కారానికి తొంభై ఎనిమిది కోట్లతో చేపట్టిన వెలిగల్లు టూ నీటి పథకం పనులు పూర్తికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. రానున్న మూడేళ్లలో జిల్లా కేంద్రంలో అన్ని మౌలిక వసతులు కల్పిస్తాం.
రెండు ప్రోగ్రాములునా?
రామప్రసాదరెడ్డి నామధేయస్య హరిత నామధేయస్య వర్మ నాగిరెడ్డి నామధేయస్య అర్థాక మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధిరస్యం సర్వపద నివ
హరిత విశ్వను నాగిరెడ్డి నాగశ్రీ వైష్ణవ్ ఏం గ్రాంట్ అది?
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. రసంగం గర్గలోపేతం సుగంధం మనోహరం ధూపం గృహణే దేవస్య సకల దేవతా సంస్కరణం నైవేద్యం సమర్పయామి.
రాయచోటి పట్టణంలో అభివృద్ధిలో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ అలాగే సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ రామాపురంలో సుమారు యాభై రెండు లక్షల రూపాయలతో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో సీసీ రోడ్డు నిర్మాణం జరగ చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామసీమల్లో అయితేనే మున్సిపాలిటీల పరిధిలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గత ప్రభుత్వంలో అడపాదడపా ఇచ్చిన గ్రాంట్లన్నిటినీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు చెల్లించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో అభివృద్ధి పథకాలు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్సిపాలిటీల పరిధుల్లో కూడా సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాయచోటి విషయానికి వస్తే గత పది సంవత్సరాల నుంచి రాయచోటి పట్టణం చాలా అభివృద్ధి చెందింది. వేగవంతమైన అభివృద్ధితో చాలా ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేవు. ఇప్పుడు ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసే పనిలో ఉన్నాము.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాటు చేశారు. ఆలయ అధికారులు ఆమె కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక రాహుకేతు సర్పదోష నివారణ పూజల్లో పాల్గొన్నారు. పూజల అనంతరం స్వామి అమ్మవార్ల దర్శనం ఏర్పాట్లు ఆలయం అధికారులు కల్పించారు. వేద పండితులచే ఆశీర్వాదం, స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు. ఆమె మాట్లాడుతూ కేసీఆర్ పరిపాలనలో పది సంవత్సరాల పాటు సుభిక్షంగా ఉన్న తెలంగాణ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారన్నారు. ఇక నేను త్వరలో తెలంగాణలో యాత్ర చేపట్టబోతున్నానని, యాత్ర ద్వారా ప్రతి ఒక్కరిని కలుస్తానని, యాత్రలో స్పందన ప్రజల అభిప్రాయాలను బట్టి ముందుకు పోతానని అన్నారు. పార్టీ నిర్మాణం అనేది రానున్న రోజుల్లో ప్రజలు నిర్ణయిస్తారని అన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. madanapalle నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కోటి రూపాయల చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. దీపావళి పండుగ సందర్భంగా పండుగ సామాగ్రి కొనుగోలుదారులతో కిక్కిరిసిన madanapalle ప్రధాన రహదారులు. మిషన్ కాంపౌండ్, టిప్పు సుల్తాన్ మైదానంలో ఏర్పాటు చేసిన టపాకాయల దుకాణాల వద్ద పెద్ద సంఖ్యలో టపాకాయలు కొనుగోలు చేస్తున్న ప్రజలు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.